నేను మళ్ళీ లాస్ట్ టైం చెప్పా కదా మీకు, మీరు ప్రతిసారి మీరు కాన్స్టిట్యున్సీ మారుతున్నారంటే లేదు ఈసారి బ్రేక్ చేస్తాను, చేసిన చోట చేయాలనుకుంటున్నాను చెప్పాను. నేనైతే అదే అనుకుంటాను, గతంలో పోటీ చేసిన చోట మళ్ళీ చేద్దామని చెప్పి.
సార్, చీపురుపల్లి నుంచి పోటీ చేయమని పార్టీ నుంచి ఏమైనా ప్రపోజల్ వచ్చిందా సార్?
సార్, మీరు విశాఖ నుంచి కాకుండా విజయనగరం నుంచి అంటున్నారు కదా సార్,
ఏదేది
చీపురుపల్లి నుంచి పోటీ చేయమని బొత్స మీద పార్టీ నుంచి ప్రపోజల్ ఏమైనా వచ్చిందా?
యా వచ్చింది.
ఏంటి సార్ దానికి నెక్స్ట్
దానికి
క్లారిటీ ఇవ్వండి సార్,
ఏంటి
మీరేమని
ఒక సింగిల్ లైన్
మీ రియాక్షన్
చెప్తారు సార్?
ఏ లేదు,
ఏంటి?
మీ అభిప్రాయం ఏంటి?
ప్రపోజల్ వచ్చిందంటే వచ్చిందని చెప్పాను. ఏముంది?
కాదు సార్,
మీ రియాక్షన్
క్లారిటీ
అది ఇప్పుడు
చీపురుపల్లి
మీ రియాక్షన్
పార్టీ ప్రపోజల్ వచ్చింది చెప్పారు, ఆలోచిస్తున్నాను.
అంటే వెళ్ళడానికి ఆలోచిస్తున్నారు సార్?
అది ఏం చేయాలో ఆలోచిస్తున్నాను. ఇదేమి చిన్న విషయం కాదు కదా. ఇప్పుడు దాకా నేను వేరే ప్లేస్లో పోటీ చేసిన మాట వాస్తవమే. ఈసారి ఇట్లా చీపురుపల్లిలో అక్కడ సీనియర్ లీడర్ ఉన్నాడు కాబట్టి అక్కడ నేను చేస్తే బాగుంటుందని ఆలోచించి వాళ్ళు పార్టీ ఒక ప్రపోజల్ పెట్టింది, దాన్ని నేను ఆలోచిస్తున్నాను.
మీరు ఎక్కడి నుంచి ముందు పోటీ చేసి గెలిచిన
ఆప్షన్ ఏమైనా ఉందా సార్? ఆప్షన్ ఉందా? ఖచ్చితంగా చేయాలంటున్నారా?
Sir, are you willing to work away from Visakhapatnam? Are you willing to work?
No, that's what I'm thinking now. So far I have not taken any decision.
అంటే ఆప్షన్ ఇచ్చారా సార్ మీకు? అక్కడే ఖచ్చితంగా చేయాలని చెప్పారా లేకపోతే?
అంటే పార్టీ ఏదైనా చెప్పినప్పుడు ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ అక్కడ సీనియర్ లీడర్ ఉన్నాడు, తన మీద మీరు చేస్తే బాగుంటుంది, చేయండి, దాన్ని ఆలోచించండి అని చెప్పారు. డెఫినెట్గా ఆలోచిస్తానని చెప్పాను. అది నేను స్టడీ చేయాలి, ఎందుకంటే నేను ఇప్పుడు దాకా వేరే కాన్స్టిట్యున్సీ చేసినా అది ఒక విశాఖపట్నంలో చేశాను. అనకాపల్లి పార్లమెంటుగా ఫస్ట్ వచ్చాను కాబట్టి ఆ పార్లమెంట్ పరిధిలో చోడవరం, అనకాపల్లి ఎమ్మెల్యేలు చేశాను. నేను వైజాగ్లో ఉంటాను కాబట్టి వైజాగ్ చుట్టుపక్కల ఉన్న భీమిలో నాతో చేశాను. ఇప్పుడు చీపురుపల్లి అనేది it's a surprise and కొత్త నాకు ఒక న్యూస్ అది. ఎందుకంటే మన జిల్లా కాదు, పక్క జిల్లా, నాకు ఇక్కడ నుంచి 150 కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రాంతం. అందుకని దీన్ని కూడా ఆలోచించుకొని ఇది ఎంతవరకు నాకు సూటబుల్ అవుద్ది, నేను వెళ్తే కరెక్ట్ ఉంటుందా లేదా, ఇవన్నీ దానికి వేరియస్ పారామీటర్స్ ఉన్నాయి. అన్నీ కూడా నేను మా వెల్విషర్స్తో మాట్లాడుకోవాలి, పార్టీ వర్కర్స్తో మాట్లాడుకోవాలి, మా టీం మెంబర్స్తో మాట్లాడుకోవాలి. పార్టీ అయితే సీరియస్గా చెప్పింది అక్కడ మీరు చేస్తే బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా అక్కడ ఒక సీనియర్ లీడర్ ఉన్నాడు కాబట్టి మీరు చేస్తే బాగుంటుందని ఒక ప్రపోజల్ పార్టీ పెట్టింది. దాన్ని నేను థింక్ చేస్తా ఉన్నాను, ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
అంటే ఇది ఒక ఛాలెంజ్ గా తీసుకుంటారా సార్?
తీసుకుందాం టైం, దానికి నో టైం లిమిట్.
బొత్స గారిని ఓడించాలంటే సార్, బొత్స గారిని ఓడించాలంటే గంటా గారు అయితే కరెక్ట్ అనే ప్రపోజల్ ని మీరు ఒక ఛాలెంజ్ గా తీసుకోవడానికి సిద్ధంగా?
అంటే ఇవన్నీ కాదమ్మా, ఇప్పుడు పార్టీ అన్నీ ఆలోచిస్తుంది. ఫస్ట్ పార్టీ ఎవరు ఎక్కడ దేనికి సూట్ అనేది పార్టీకి ఒక ఆలోచన, అభిప్రాయం ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళకు ప్రపోజల్ చెప్పారు. దాన్ని డెఫినెట్గా దాన్ని మనం థింక్ చేసి దాన్ని ఎలా చేయాలి, ఏంటి, ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, కరెక్టా కాదా, నేను కూడా మళ్ళీ చూసుకొని నేను మళ్ళీ అధిష్టానంతో మాట్లాడిన తర్వాతనే will take a decision.
Sir?